Janardhan Reddy గారి కోడల్ని ఖచ్చితంగా సైకిల్ గుర్తు ఓటేయండి.
నేడే వెలిగిద్దాం సంక్రాంతి కాంతుల సంధ్యాదీపం. యుద్ధం యుద్ధం యుద్ధానికి సిద్ధం. ఈనాడే తొలగిద్దాం జగాన మిగిలిన చీకటి మొత్తం. యుద్ధం యుద్ధం ఓ యుద్ధానికి సిద్ధం.
పెన్షన్ రాలేదా? ఇప్పుడు ఈ 5 ఏళ్ళు మన ప్రభుత్వం లేదు, వాళ్ళని నమ్మి వాళ్ళు ఓటేస్తే వాళ్ళు ఇట్లా చేసుకుంటున్నారు. ఈసారి ఖచ్చితంగా అమ్మా సైకిల్ గుర్తుకు ఓటేయండి, అందరు ఓటేసి గెలిపించండి. మీ పేరు? సరే, మేము గుర్తుపెట్టుకుంటాము. ఒక నెల ఓపిక పట్టుకోండి.
ఒక మంచి పని తలకెత్తుకుని గగనాలతో తలపడదాం. విధి వంచితుల తలరాతలకు చిరునవ్వులు చూపెడదాం. మన సాయం మనమే, మన సైన్యం మనమే, గెలుపొందేటప్పుడు పోరాడే గుణమే. తడిబారిన చంపలు తుడిచేద్దాం తక్షణమే.
టీడీపీ ప్రభుత్వం వస్తే 4000 వస్తుంది ప్రతి నెల. వేస్తావు కదా సైకిల్కి? తప్పకుండా వేయాలి. సర్దన్ రెడ్డి గారి కోడలనమ్మ, తప్పకుండా సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించండి ఈసారి. తప్పకుండా.
యుద్ధం యుద్ధం యుద్ధానికి సిద్ధం. యుద్ధం యుద్ధం ఓ యుద్ధానికి సిద్ధం.
సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, BC Janardhan Reddy గారిని గెలిపించుకుందాం.